సార్, ఇక్కడ అన్ని ఇక్కడ గప్చుప్ బండి వాళ్ళు ఉంటారు సార్.
ఇంగ్లీష్ పిల్లలు
ఇక్కడ వాళ్ళు తీసుకోపోయిన తర్వాత మేము
వార్నింగ్ ఇవ్వాలి.
మరి పోయి వాళ్ళకి చెప్పాలా బాబు? చెప్పి నోటీస్ అయినా ఇవ్వాలా, ఫైన్ వేయాలా? ఎందుకు ఇక్కడ వేస్తున్నారు మొత్తం?
ఇది లాస్ట్.
వేస్తలేదని చెప్పి నేను డ్రైవ్ పెట్టాల్సి వస్తుంది.
సార్, మీరు డైలీ చేస్తున్నారు, ఫోటో కూడా పెడతాం. అండ్ స్ప్రే మనం ఉంది కదా, టిమోపాస్.
చేస్తున్నారు కానీ మరి నాకు ఎందుకు ప్రతి దగ్గర కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, జ్వరాలు వస్తున్నాయి అని ఎందుకు చేస్తే ఏం కాదు.
అవును సార్, చేపించి.
వీక్ దాటిందంటే బ్లీడింగ్ వచ్చేస్తుంది.
అవును సార్, చేపించి. అంటే యాంటీ ఆల్రెడీ కూడా మన స్ప్రే ఉంది కదా సార్.
ఒకటేంటంటే ఇట్లా ఇట్లా క్లోజ్ చేస్తే పర్వాలేదు, ఓపెన్ కొద్దిగా ఉన్నా కానీ మీరు వీక్లీ వన్స్ చేపియాలి. ఎట్లా
ట్యూమోపాస్ చేపిస్తాం సార్.
దీంట్లో వేయరు కదా టీమ్ కాదు,
ట్యూమోపాస్ చేపిస్తాం.
డైలీ డైలీ క్లీన్ రోజుకు రోజు చేసుకుంటాము.
డైలీ చేస్తారా? లేదా దీని మీద మూతన్న పెట్టాలా, లేదంటే వారం వారం మనం క్లీన్ చేసుకుంటే మనకి దోమలు గుడ్లు పెట్టవు.
ఆ పె. ఉమ్.
లేదా ఇది ఏదో ఒకటి కొంచెం కంప్లీట్ చేయండి. ప్లస్ ఇది కూడా ఆయన ఆర్కిటెక్ట్ ఏదో ఫ్రెష్ అయిపోలేదా?
లేదు సార్, ఇంకా thirty four thirty six days
మరి ఆ డే వైజ్ చేస్తుండ్రా?
చేస్తుంది సార్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ వార్డులో పెట్టాం. ప్లస్ ఈ వార్డులో కూడా ఇది కూడా.
చెప్పేసి తీ- తీసుకొని లోపల పెట్టుకోమని చెప్పండి, లేదా చెప్పాలా మీరు వాళ్ళకి. సో ఏమైనా ఇట్లా ఓపెన్ గ్లాసెస్ అవన్నీ ఉంటే కూడా తీపిచ్చేసేయండి. ఇటువంటి వాటిలోనే వస్తాయి.